One of my subscriber నన్ను ఈ క్వశ్చన్ అడిగారండి, సార్ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే ఏం చేయాలి అని. సో దీనికి నా సొల్యూషన్ ఏంటంటే, ఒక కార్మికుడు ఒక స్వచ్ఛమైన బంగారాన్ని ఒక పరిపూర్ణమైన ఆకృతిలో తీసుకురావడానికి అదే బంగారాన్ని కరగతీస్తాడు, అదే బంగారాన్ని కాలుస్తాడు, అదే బంగారాన్ని నలగొట్టి దాన్ని ఒక పరిపూర్ణమైన ఆకృతిలో తీసుకొస్తాడు. అలాగే లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే మనలో దాగి ఉన్న అన్ని శక్తుల్ని బయటకి తీయాలి. At the same time so నీ దగ్గర అన్నిటికంటే ఇంపార్టెంట్ ఒక ఆయుధం ఉండాలి. ఆ ఆయుధం పేరే పేషెన్సీ. సో లైఫ్లో సక్సెస్ అవ్వాలి, కెరియర్లో సక్సెస్ అవ్వాలి, అందరూ సక్సెస్ అవ్వాలి. See you soon.